నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
పాపుల ఎడ క్రీస్తుని ప్రియమెట్టిదో పరికింపరే కల్వరిగిరిపై నా పదలను తనకీ గతి బెట్టెడు కాపురుషుల దశ కనుగొను కృపతో పాపుల ఎడ క్రీస్తుని ప్రియమెట్టిదో పరికింపరే కల్వరిగిరిపై. యెరూషలేము కన్యలు కొందరు తన ఎదుట వచ్చి ఏడ్చుచు నిలవన్ వరుసనప్పురికి వచ్చు నాశనగతు లెరుగ బలికి వారలను దాచెను పాపుల ఎడ క్రీస్తుని ప్రియమెట్టిదో పరికింపరే కల్వరిగిరిపై. శత్రువులటు తను జంపుచునుండగా మైత్రి జూపి సమ్మతి తోడన్ స్తోత్రము చేసెను తండ్రి వీరల దురితమెల్ల క్షమింపవే అనుచును పాపుల ఎడ క్రీస్తుని ప్రియమెట్టిదో పరికింపరే కల్వరిగిరిపై.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రతిదినము దేవుని వాక్యం ద్వారా సేద తీర్చబడుతూ దేవుని వాక్యపు లోతుల్లో ఆయన ఆధ్యాత్మిక ప్రబోధాల మధ్య ఆయన వాక్యాన్ని అనుసరించి కొనసాగుటకు దేవుడు అనుగ్రహించిన ఈ ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి ఎక్లేషియాలో ఈ దినము రేపు జరుగుతున్న దైవ సేవకుల సదస్సు మరి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని, వారి ద్వారా వారి వారి సంఘాల్లో, వారి వారి ప్రాంతాల్లో, పరిసరాల్లో ప్రోత్సహించబడిన వారు, ప్రేరేపించబడిన వారు అద్భుతమైన పరిచర్య జరిగించాలని కోరుకుంటూ మరి ప్రార్థన చేయాలని విజ్ఞాపన చేస్తూ రండి, మరొక నూతన దినం ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాన్ని ప్రార్థనాపూర్వకంగా ప్రారంభిద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి నీ కృపలో మమ్మల్ని కొనసాగింపచేస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాన్ని అనుసరించి ప్రభా మేము మా దినచర్య కొనసాగింప చేయాలి గనక దాని కొరకైన పరిపూర్ణమైన సిద్ధపాటు నీ లేఖనాల్లోంచి మాకు అనుగ్రహించమని వేడుకుంటూ నేటి ధ్యానం కొరకు నీ వైపు చూస్తుండగా మీరే మాకు నీ లేఖనాల్లోంచి ఉపదేశం అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ఈ దినము ఆగస్టు పదిహేను. మరి భారతదేశ ప్రజలందరికీ స్వతంత్రత కలిగిన ఆ శుభదినం కాబట్టి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియచేస్తున్నాను. స్వతంత్రత ఆ మాట వింటేనే ఎంతో ఆనందం కలుగుతుంది. అదే రీతిగా హృదయం మరి ఉప్పొంగుతుంది. ఎందుకంటే స్వేచ్ఛను స్వేచ్ఛను దేవుడు మనకు అనుగ్రహించాడు కాబట్టి స్వేచ్ఛ జీవిత అనుభవాల మధ్య కొనసాగుతూ గతకాలపు బానిసత్వపు అనుభవాలలోంచి విడిపించి నడిపించిన ఆ దేవుని వైపు చూస్తూ మరి దేవునిలో కొనసాగాలని కోరుకుంటూ మరొకసారి భారత ప్రజలందరికీ కూడా ప్రభునామమున శుభములు తెలియచేస్తున్నాను. నేటి ధ్యానం కొరకు ఏడవ వచనం, ఆ పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది నమ్మదగినది. సో భారతదేశానికి స్వతంత్రత వచ్చింది, స్వేచ్ఛ కలిగింది. ఆ స్వేచ్ఛ స్వతంత్రత కలిగిన నేపథ్యంలో ఎంతో ఆనందిస్తూ మనకంటూ ఒక శాసనాన్ని నిర్మించుకున్నాం, ఒక కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసుకున్నాం. మరి కాన్స్టిట్యూషన్ రాజ్యాంగకర్త మనకు తెలుసు, ఆ వివరాల్లోనికి నేను వెళ్ళదలుచుకోలేదు. కానీ ఆ రాజ్యాంగం ఎందుకు అనుగ్రహించబడిందంటే సమస్త మానవాళి సుఖ సంతోషాల కొరకు, క్షేమకరమైన జీవిత అనుభవాల కొరకు, భారతదేశంలో నివసించే ప్రజల యొక్క కట్టుబాట్ల నిమిత్తం, క్రమశిక్ష నిమిత్తం అనేక రీతిలుగా పరిశోధించి ఆలోచించి నిబద్ధతతో వ్రాయబడిన ఒక శాసనం అది. మరి దాన్ని అనుసరించి కొనసాగుతున్నప్పుడు ప్రజలందరూ క్షేమంగా ఉంటారు, ప్రజలందరూ ఆనందంగా ఉంటారు, ప్రజలందరూ సంతోషంగా ఉంటారు. ఎందుకంటే we are bound to the bound to a particular constitution. అది మనము రాసుకున్న నియమావళి, మన క్షేమం కొరకు, మన ఆనందం కొరకు మనము రాసుకున్న నియమావళి. కాబట్టి as long as we continue under the constitution, it is safe and secure.
ఆ నియమావళిని మనము తప్పినప్పుడు దారి తొలగిన వారం అవుతాం. తద్వారా అక్రమము అనేది విస్తరిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతిదానికి క్రమం అవసరం. మన జీవితానికి కానీ, జీవిత జీవన విధానానికి కానీ, మనము పనిచేసే పని పరిస్థితులకు కానీ ఒక క్రమం అవసరం. ఒక క్రమం అవసరం. ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు ఒక ఒక ప్రాసెస్ చేయాలంటే ఒక ప్రాసెస్ ముందు ఏది చేయాలో అది చే అది ఒకరు చేయాలి, ఆ తర్వాత నెక్స్ట్ చేయాలి. అలా కాకుండా చివరి చేసేవాడు ముందు చేయలేడు, ముందు చేసేవాడు చివరి చేయలేడు. There is an order. So ప్రతిదానికి కూడా అదే ఆర్డర్ ఉంది. సో ఇంట్లో గృహిణులు వంట వార్పులు చేస్తుంటారు కదండి, వారు ఒక ఆర్డర్ ప్రకారం చేస్తారు, ఒక క్రమం ప్రకారం చేస్తారు. రైస్ చేయాలంటే డేక్షలో నీ బియ్యం వేసి, బియ్యం కడిగి దానికి తగిన నీళ్లు వేసి ఆ తర్వాత దాన్ని పొంగించి ఉడికిస్తారు. అలా కాదని చెప్పేసి నీళ్లు పోయకుండా ఒట్టి రైస్ మాత్రమే వేసామనుకోండి, సో ఒక క్రమం ఉంటుంది. ఇక్కడ రాయబడ్డ మాట, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, యథార్థమైనది. సో మానవులు నిర్మించుకున్న ఆ నియమావళి ఎంత జాగరూకతతో రాయబడిందో, ఈనాడు కూడా మనము కొన్ని కొన్ని అంశాల నేపథ్యంలో రాజ్యాంగబద్ధంగా అనే మాట వాడుతూ, రాజ్యాంగ పరిధిలో అని మాట్లాడుతూ, రాజ్యాంగం ఇచ్చి కల్పించిన స్వేచ్ఛ, స్వతంత్రత అనే పదాలు మనము ఎక్కువగా వాడుతూ, అనగా we love to have the constitution, we claim the royalty అనొచ్చు, లేకపోతే ప్రివిలేజెస్ ప్రివిలేజెస్ అనొచ్చు, ప్రివిలేజెస్. మరి దేవుడు మన సృష్టికర్త కాబట్టి ఆయన కూడా మనకు ఒక నియమావళి ఇచ్చాడు కదా. It is not just the order given by Moses, it is not just the order given by Moses. మోషే కాలానికి ఇవ్వబడిన ఆ ధర్మశాస్త్రము వారికి ఎందుకు ఇవ్వబడిందంటే, వారు అప్పటి వరకు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు, బానిసత్వంలో ఉన్నారు. ఆ బానిసత్వపు జీవిత అనుభవాల నుంచి వారి బయటకు వచ్చిన తర్వాత దేవుడు ఒక ఒక దేశాన్ని ఇస్తాన్నాడు, వారిని ఒక ప్రజగా ఏర్పాటు చేసుకున్నాడు. సో వారికి ఒక స్వతంత్ర దేశం వచ్చింది, వారు ఒక ప్రజగా ఏర్పడ్డారు కాబట్టి వారికి ఒక నియమావళి కావాలి, కాబట్టి ధర్మశాస్త్రం ఇచ్చాడు దేవుడు.
సో వారు ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించి కొనసాగటానికి వారికి దేవుడు ఒక నిబద్ధత ఇచ్చాడు. వారిని బట్టి ఆ తర్వాత కాలంలో ఆ ధర్మశాస్త్ర సంబంధమైన అవి దేవుడు అనుగ్రహించింది కాబట్టి, దేవుడు అందరికీ దేవుడు కాబట్టి అందులో అనేక అంశాలు నేటి కాలంలో యేసుప్రభు వారు కూడా చెప్తారు, ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చాను కానీ కొట్టివేయటానికి నేను రాలేదు అంటాడు. యేసయ్య ఖండించింది ధర్మశాస్త్రాన్ని వక్రీకరించిన అనుభవాల్ని, అంతేకాని ధర్మశాస్త్ర సూచన, ఎందుకంటే తండ్రి ఇచ్చిన ఆజ్ఞలు అవి. సో ఆల్సో మనము కూడా దాదాపు రెండు వందల సంవత్సరాల పైగా బానిసత్వంలో ఉన్నాం. అంతకుముందు కూడా రాజరిక వ్యవస్థ ఉండింది. పరాయి రాజులు అనేక మంది దండెత్తి వచ్చారు. అనేక రాజులు వారి వారి విధి విధానాల నేపథ్యంలో పరిపాలన కావించారు. చాలా కాలం భారతదేశం ఒక అణచబడిన అనుభవాల మధ్య ఉంది. సో అటువంటి అనుభవాల మధ్య ఒక స్వతంత్రత కలిగినప్పుడు ఆ స్వతంత్రత నిజమైన స్వేచ్ఛను అనుగ్రహించాలి తప్ప కులం పేరిట, జాతి పేరిట, ప్రాంతం పేరిట, మతం పేరిట ద్వేషాలతో, విభేదాలతో, అసమాధానాలతో, ఈర్ష్య, ద్వేషాలు, కక్షలు, కలహాలు, కుట్రలు, దోపిడీలు, ఇది మనకు మనము రాసుకున్న రాజ్యాంగం అనుగ్రహించిన స్వేచ్ఛ కాదండి. అది కాదు స్వేచ్ఛ. స్వేచ్ఛ అనేది సర్వమానవ సమానత్వాన్ని కోరేది, సర్వమానవ సంక్షేమాన్ని కోరేది. నేను ఆనందించాలి, నా పొరుగువారు ఆనందించాలి, నేను సుఖపడాలి, నా పొరుగువారు సుఖపడాలి, నేను క్షేమంగా ఉండాలి, నా ఇరుగు పొరుగు క్షేమంగా ఉండాలి. యేసుప్రభువారు ఆయన చెప్పిన ఆ ధర్మశాస్త్రాన్ని క్రోడీకరించి చెప్పిన రెండు ఆజ్ఞల్లో రెండవ ఆజ్ఞ ప్రధానమైన ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. ఆ మట్టుకైతే ప్రతి నియమావళి కూడా ప్రతి నియమావళి కూడా ఈ సూత్రాన్ని ఆధారంగానే, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించాలి అని ఈ సూత్రం ఆధారంగానే ప్రతి నియమావళి కూడా ఏ దేశమైనప్పటికీ కూడా వ్రాయబడింది. అక్కడ మోనార్కిజానికి అవకాశం లేదు. We are the people of democracy. కాబట్టి నన్ను వలె నా పొరుగువాడిని నేను ప్రేమించాలి. అది అది మనకు అనుగ్రహించిన కాన్స్టిట్యూషనల్ ప్రివిలేజ్. సో కాలము మారే కొలది ఆనాటి ఇస్రాయేల్ జనాంగము ఏ రీతిగా దారి తప్పారో ఆ రీతిగా మనం కూడా దారి తప్పుతున్నామా ఒకసారి పరిశీలన చేసుకోవాలి. దేవుడు ఆ ధర్మశాస్త్రం వారికి ఇచ్చాడు సినాయి పర్వతం దగ్గర.
వారు కనాన్లో ప్రవేశించారు. యెహోషువ ద్వారా వారికి స్వాస్థ్యం అనుగ్రహించబడింది, స్వేచ్ఛ అనుగ్రహించబడింది, స్థలాలు ఇచ్చారు, భూభాగాన్ని ఇచ్చాడు, అందరినీ పంచిపెట్టాడు. చివరిగా ఆయన అంటాడు, మీరు ఎవరిని సేవించాలో సేవించండి, కానీ నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించాలంటే మేము కూడా సేవిస్తామన్నారు. వారు కూడా ప్రమాణం చేశారు, దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించి మేము కొనసాగుతామని వారు కూడా ప్రమాణం చేశారు. కానీ యెహోషువ తర్వాత న్యాయాధిపతుల గ్రంథానికి వచ్చేసరికి ఆ న్యాయాధిపతుల కాలంలో అనగా ఇమ్మీడియట్లీ ఆఫ్టర్ జాషువా వారు దారి తప్పారు. దేవుడు చుట్టుపక్కల ఉన్న వారికి అనుమతి ఇచ్చాడు, వారు వచ్చి అణిచివేశారు. మరలా ప్రభువా మమ్మల్ని మన్నించండి, మేము నీ నీ మార్గాన్ని అనుసరిస్తాం, నీ ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తాం అన్నారు. దేవుడు ఒక న్యాయాధిపతిని లేపాడు. అతని కాలంలో క్షేమంగా ఉన్నారు. మరలా అతను వెళ్ళిపోయిన తర్వాత మరలా సేమ్ రిపీట్. ఒక పాలకుని కాలంలో హాయిగా ఉన్నారు. ఆ పాలకుడు వెళ్ళిపోగానే మరలా దుష్టత్వంలోనికి, దుర్మార్గతలోనికి వెళ్ళిపోయారు. అనగా పాలకుల యొక్క నిబద్ధత మీద, పాలకుల యొక్క పరిపాలన మీద, పాలకుల యొక్క న్యాయ నీతి మీద ఆధారపడి ఆనాటి న్యాయాధిపతుల కాలంలో మరి వారు కొనసాగారు. ఆఖరికి మాకు రాజు కావాలి అన్నారు. రాజునిచ్చాడు. ఆ రాజే అవిధేయుడయ్యాడు. ఆ రాజే అవిధేయుడయ్యాడు. సౌలు ఏం చేశాడంటే ఎవరు చేయాల్సిన వారు పని చేయాలి. సో సమూయేలు చేయాల్సిన పని సౌలు చేశాడు. ఆ తర్వాత ఆ దుర్మార్గతను, దుష్టుణ్ణి అణిచివేయమంటే ఆ దుర్మార్గుణ్ణి, దుష్టుణ్ణి ఉండనిచ్చాడు. మాట వినలేదు. అనగా he was not bound to the constitution. ఒక విధంగా చెప్పాలంటే పాలకులైన వాళ్ళు మనము రాసుకున్నటువంటి మనము రాసుకున్నటువంటి న్యాయ చట్టాన్ని దానికి లోబడి దాని పరిమితిలో పరిపాలన చేసినప్పుడు అందరూ క్షేమంగా ఉంటారు. కాబట్టి ఆ ఆ పాలనా వ్యవస్థ ఆనాడు న్యాయాధిపతుల కాలంలో కానీ, ఆ తర్వాత దావీదు సొలొమోను తర్వాత ఉంచే ఆ రాజుల కాలంలో కానీ, ముఖ్యంగా ఇస్రాయేల్ రాజుల కాలంలో చాలా భ్రష్టత్వానికి, ఆహాబు కాలానికి వచ్చేసరికి ఇంకా భయంకరమైన భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతారు. So that's what happening the history. So మరి ఈరోజు మన స్వతంత్ర దినోత్సవం కాబట్టి నిజమైన స్వతంత్రత కావాలంటే, నిజమైన న్యాయబద్ధమైన పరిపాలన కావాలంటే చట్టబద్ధత కావాలి. చట్ట పరిధిలో మనం పనిచేయాలి. వారు నాయకులు కావచ్చు, పాలకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఏ మతమైనా ఏ ప్రాంతమైనా.
ఏ కులమైనప్పటికీ కూడా ఫర్ that matter చట్ట పరిధిలో, ఎందుకంటే మనము రాసుకున్నాం మేము ఇలా నడుస్తామని పెద్దలు చాలా ఆలోచనాబద్ధంగా వ్రాసినవి, దాన్ని అనుసరిస్తూ పోయినప్పుడు ఆ చట్టము మనకు క్షేమాన్ని ఇస్తుంది. చదవబడిన వాక్య భాగం యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది. ఈ మాట గురించి రేపు కూడా నేను జ్ఞాపకం చేస్తాను. బట్ ఈరోజు మనకు స్వతంత్ర దినోత్సవం కాబట్టి దేవుడు అనుగ్రహించిన ఈ ధర్మశాస్త్రాన్ని పాటించటానికి ఏ రీతిగా సమస్త ప్రజలు ప్రోత్సహించబడ్డారో, హెచ్చరించబడ్డారో, అదే రీతిగా మనము కూడా మనము రాసుకున్న చట్ట పరిధిలో ప్రతి వ్యక్తి కొనసాగటానికి ఒక ప్రమాణం చేయగలిగితే నిజమైన స్వతంత్రత మనకు కలుగుతుంది. స్వతంత్రత అంటే శరీరానికి కాదండి. బ్రిటిష్ వారు వెళ్ళిపోయారు కాబట్టి మనకు స్వేచ్ఛ కలిగింది. వారిచ్చిన వారి ద్వారా మనకు మనం పొందిన లేకపోతే మనము సంపాదించుకున్న స్వేచ్ఛ భౌతిక సంబంధమైనది, కానీ మానసిక సంబంధమైన స్వేచ్ఛ లేదు మనకు. మానసిక సంబంధమైన స్వేచ్ఛ ఇంకా లేదు. మన మనసుల్లో ఆనందం లేదు. మన మనసులో కక్షలు క్రోధాలు తొలగిపోలేదు. అపవాది అలాగే ఉన్నాడు. పాపము అలాగే ఉంది. ఆ పాపము పోయేంత వరకు మనసుకు స్వేచ్ఛ రాదు, హృదయానికి స్వతంత్రత రాదు. నిజమైన స్వతంత్రత పొందడానికి మనసు మారి రూపాంతరం చెందాలి. ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. ఒక స్వేచ్ఛ స్వతంత్రత కలిగిన భారతావనిలో ఒక మంచి డెమోక్రటిక్ నేషన్గా కొనసాగుతున్న మన దేశంలో ప్రజలందరూ సుఖశాంతులతో సౌభ్రాతృత్వంతో కొనసాగాలని కోరుకుంటూ ఆ న్యాయ విధిని, చట్టాన్ని గౌరవించి ఆ పరిధిలో ఒకరినొకరు ప్రేమించుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటూ మరొకసారి మనకందరికీ మనకందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. God bless you. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాకు మీరు అనుగ్రహించిన ఈ స్వతంత్ర దినోత్సవ శుభ తరుణాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ మేము సెలబ్రేట్ చేసుకుంటుండగా మేము పొందిన ఈ స్వతంత్రతను నిజమైన స్వతంత్రతగా, స్వేచ్ఛగా ఒకరినొకరు ప్రేమించుకుంటూ, గౌరవించుకుంటూ, పరమత సహనం కలిగి సాంఘిక సంక్షేమంలో కొనసాగుతూ తన పొరుగువారి క్షేమమే నా క్షేమం అన్న భావనతో ముందుకు సాగుటకు మీ కృప దయచేయమని, భారతావనిలో ఉన్న ప్రజలందరికీ నిజమైన స్వతంత్ర శుభములు కలుగునట్లుగా మీ దీవెన దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుని దీవించును గాక.